Hello everyone, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు నేను chicken curry ఏ విధంగా వండానో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా కళాయి హీట్ చేసుకొని అందులో ఆయిల్ వేసి 2 మీడియం సైజు ఉల్లిపాయలని కట్ చేసి అందులో వేసేసుకున్నాను. అలాగే ఒక 4 పచ్చిమిర్చి, 2 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకున్నాను. ఈలోపు దీనిలోకి మసాలా తయారు చేసుకుందామండి. ఇక్కడ కెమెరాకి నూనె అంటుకోవడం వల్ల అలా కనిపిస్తుందండి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, లవంగాలు, యాలకులు, చెక్క, అనాస పువ్వు, జాపత్రి తీసుకొని వేయించి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఉల్లిపాయలు వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గించుకొని తర్వాత శుభ్రం చేసి పెట్టుకున్న మాంసం ముక్కల్ని అందులో వేసేసుకున్నాను. మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గించుకున్నానండి. ఈలోపు మసాలా చల్లారింది. దాన్ని ఒక చిన్న రోల్లో వేసుకొని దంచుకున్నాను. మీ దగ్గర మిక్సీ ఉంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర రోల్ ఉంది కదా, అంటే తక్కువ మొత్తంలో ఉన్నాయి కదా, మిక్సీ సరిగ్గా నలగదేమో అని ఇందులో వేసి నూరుకున్నానండి. చూసారా, ఈ విధంగా అయింది. దీన్ని పక్కన పెట్టేసుకున్నాను. కూర మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలుపుకొని దాంట్లోకి ఉప్పు, కారం, పసుపు వేసేసుకున్నానండి. ఇక్కడ చూసుకొని వేసుకోండి, కారం మీకు తగ్గ వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాం, అలాగే మసాలాలో ఎండుమిర్చి వేసుకున్నాం, కారం కూడా వేస్తున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. అన్నీ కూడా కూరకు తగ్గ మీకు నచ్చినట్టు వేసుకోండి. వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయింది. దీనిలో కాస్త వాటర్ వేసుకోండి. మరీ ఎక్కువ వేయనవసరం లేదండి, కొంచెం వేసుకోండి సరిపోతాయి. ఒక గ్లాస్ సగానికి వేయండి సరిపోతుంది. వేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వండి. సగం పైన ఉడికిన తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని మనం ఇందాక రుబ్బి ఉంచుకున్నాం కదండి, ఆ మసాలాని అందులో వేసేసి మొత్తం అంతా ఒకసారి మళ్ళీ కలిపేసి మూత పెట్టి మగ్గనిద్దాం. కూర దగ్గర పడేలోపు కాస్త కొత్తిమీర జల్లుకొని దగ్గర పడేంత వరకు కూడా కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఉడికించుకుందామండి. చూస్తున్నారు కదా, గ్రేవీ కూడా ఎంత చక్కగా వస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఆ మసాలాలో మధ్యలో చెప్పడం మర్చిపోయాను, మిరియాలు కూడా యాడ్ చేసామండి. అందువల్ల ఘాటు కూడా బాగుంటుంది.
చూస్తున్నారు కదా, కూర దగ్గర పడిన తర్వాత ఈ విధంగా ఉందండి. దగ్గర పడిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఉప్పు కారాలన్నీ సరిపోయినాయి లేదో చెక్ చేసుకొని సరిపోకపోతే మీరు వేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఈ కూర అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.